Hello guys, welcome back to Mister three G Vlogs. నా పేరు త్రినాథ్, నేను ఇండియన్ రైల్వేలో టెక్నీషియన్గా వర్క్ చేస్తూ ఉన్నాను. నైట్ షిఫ్ట్ డ్యూటీ ఈ వారం కొంచెం ఇబ్బందిగా వెళ్ళిందండి. ఈరోజు ఆఖరి రోజు అన్నమాట నైట్ షిఫ్ట్ డ్యూటీ. సో ఎప్పట్లాగే నైట్ షిఫ్ట్లో ఏంటంటే నేను ప్రతిరోజు నైట్ పదకొండు గంటలకి బయటికి వస్తూ ఉంటాను అన్నమాట. బట్ ఏంటంటే ఫ్యామిలీకి డిస్టర్బ్ ఎందుకులే అని చెప్పి కొంచెం త్వరగానే బయటికి వచ్చేస్తూ ఉంటాను ప్రతిసారి నైట్ షిఫ్ట్లో. సో అలా ఈరోజు కూడా బయటకు అయితే వచ్చేసాను రైల్వే స్టేషన్కి. ఈరోజు లక్కీగా ఏంటంటే లోకల్ ట్రైన్ అనేది త్వరగానే వచ్చేసింది అన్నమాట. ఎప్పుడు ఏంటంటే నైట్ షిఫ్ట్ డ్యూటీలో కొంచెం లేట్గా వస్తూ ఉంటుంది, కొంచెం కాదు ఎక్కువగానే <laughs> లేట్గా వస్తూ ఉంటుంది అన్నమాట. రాయ్పూర్ రైల్వే స్టేషన్ చేరడంలో మాకు టైం పడుతూ ఉంటుంది. కాకపోతే మా చార్జ్ మ్యాన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కొంచెం మంచివారు కాబట్టి కొంచెం ఒక పది పదిహేను నిమిషాలు లేట్గా వెళ్ళినా సరే ఏమీ అనరు. చూడండి, లోకల్ ట్రైన్స్ కొత్తగా వేసిన మెము ట్రైన్స్, ఇవన్నీ ప్యాసింజర్ ట్రైన్స్ అన్నమాట. ఏవో వందే భారత్లా కనిపిస్తుంది కదా. సో ఇలాంటివి ఏంటంటే yellow, pink, blue and orange కలర్స్లో ఇలాంటి లోకల్ ట్రైన్స్, అదే మెము ట్రైన్స్ అయితే కొత్తగా ఇండియన్ రైల్వే రిలీజ్ చేశారన్నమాట. సో లోకల్ ట్రైన్స్ అయితే చాలా బాగున్నాయి. లోపల వ్యూ అనేది మీకు చూపిస్తాను చూడండి. సీట్స్ కానివ్వండి అండ్ బాగున్నాయి. ఫే ఏంటి ప్లేస్ కానివ్వండి, స్పేస్ స్పేస్ కూడా చాలా ఎక్కువగా ఉందన్నమాట. లైక్ ఒక సీటు మీద ఫ్రీగా ఒక ముగ్గురు కూర్చోవచ్చు. బట్ లోకల్ ట్రైన్లో తెలిసిందే కదా, ఒక సీటు మీద నలుగురేసి కూర్చుంటారన్నమాట. ఇది ఎక్కడైనా సరే కామన్. బట్ లోకల్ ట్రైన్స్ అయితే చాలా అందంగా ఉన్నాయి. ఇదేంటంటే ఈ రూట్లో అంటే దుర్గ్ నుంచి రాయ్పూర్ వెళ్ళే రూట్లో ఆఖరి లోకల్ అన్నమాట. ఆఖరి లోకల్ ఇది, అందుకే కొంచెం ఖాళీగా కనిపిస్తూ ఉంటుంది మీకు. हाँ यार, हर जगह गंदा फेंका हो। ठीक है, बैठ जाओ। इधर इधर आ जाओ।
रायपुर जंक्शन को जाने वाली इस ट्रेन का अगला स्टेशन कुम्हारी है।
నా వ్లాగ్స్ కొత్తగా చూస్తున్న వాళ్ళకి ఒక డౌట్ రావచ్చు, నేను ఎక్కడ వర్క్ చేస్తున్నాను అనేది. నా వర్క్ ప్లేస్ వచ్చేసి డీజిల్ లోకో షెడ్ రాయ్పూర్లో నేను పనిచేస్తూ ఉన్నాను. ఈరోజు వర్క్ బుకింగ్ వచ్చేసి ఎలక్ట్రిక్ లోకోస్ మల్టీ టెస్ట్ చేయాలన్నమాట. ఇందులో ఏంటంటే నార్మల్గా ఒక ముగ్గురు టెక్నీషియన్స్కి ఇస్తారు, బుకింగ్ చేస్తారనమాట. ఆ ముగ్గురు టెక్నీషియన్స్ కలిపి ఈ మల్టీ టెస్ట్ అనేది చేయాల్సి ఉంటుంది. అన్ని సేఫ్టీ ఐటమ్స్ ప్రాపర్గా వర్క్ చేస్తున్నాయా లేదా అనేది మల్టీ టెస్ట్లో చూడాల్సి వస్తుందన్నమాట. గైస్, మార్చి నెల రైల్వే టెక్నీషియన్ వేకెన్సీ రాబోతున్నాయి. సో రెడీగా ఉండండి. క్వాలిఫికేషన్ వచ్చేసి ఐటీఐ అన్నమాట. ఐటీఐలో ఎనీ ట్రేడ్ చేసి ఉండాలి, లైక్ దానికి సంబంధించిన ట్రేడ్. అండ్ అలాగే ట్వెల్త్లో ఇంటర్ సెకండ్ ఇయర్లో ఎంపీసీ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు కూడాని ఎస్ఎన్టీ అని ఒక పోస్ట్ ఉంది, గ్రేడ్ త్రీ పోస్ట్, దానికి సంబంధించి మీరు అప్లికేషన్స్ అయితే పెట్టుకోవచ్చు అన్నమాట. సో త్వరలోనే తొమ్మిదో తారీఖు నుంచి ఆన్లైన్ అప్లికేషన్స్ అనేవి స్టార్ట్ అయిపోతాయి. సో రెడీగా ఉండండి. అండ్ ఇక్కడ ఒక విషయం మీ అందరికీ క్లియర్ చేయాలి అనుకుంటున్నాను. చాలామంది ఏంటంటే అసిస్టెంట్ లోకో పైలట్కి కూడా పెట్టుకున్నారు అండ్ అలాగే అప్లికేషన్ టెక్నీషియన్ కూడా పెట్టుకోబోతున్నారు అన్నమాట. సో ఇక్కడ మీకు ఒక డౌట్ ఉండి ఉండొచ్చు. చాలామంది ఏంటంటే అన్న అసిస్టెంట్ లోకో పైలట్ ఏదైనా మిస్టేక్ చేస్తే కనుక సర్వీస్ నుంచి రిమూవ్ చేస్తారా అంటే, హా ఎస్, సర్వీస్ నుంచి ఏదైనా మిస్టేక్ జరిగితే కనుక సర్వీస్ నుంచి రిమూవ్ చేస్తారు. లైక్ సిగ్నల్కి సంబంధించి సిగ్నల్ క్రాస్ ఓవర్ క్రాస్ చేసినా సరే, అది ఓవర్ సూట్ అంటారు, ఓవర్ సూట్ చేసినా సరే, అండ్ ఎనీ యాక్సిడెంట్ కొంచెం మిస్టేక్ జరిగినా సరే, అంటే loco pilot assistant loco pilot ద్వారా మిస్టేక్స్ వల్ల యాక్సిడెంట్ జరిగినా సరే so remove of the service చేస్తారు. బట్ ఇక్కడ టెక్నీషియన్ ద్వారా, I mean ఇలా టెక్నీషియన్ వర్క్ ఉంటుంది కదా, టెక్నీషియన్ ద్వారా ఏదైనా మిస్టేక్ జరిగితే కనుక టెక్నీషియన్ని రిమూవ్ ఆఫ్ the service చేయరు, ఛార్జ్ షీట్ ఇస్తారన్నమాట. ఈ ఛార్జ్ షీట్ ఏంటంటే లైక్ సంవత్సరం పాటు ఇంక్రిమెంట్ ఇవ్వరన్నమాట. అండ్ ట్రావెలింగ్ పాసెస్ ఇస్తారు కదా, ఆ పాసెస్ అనేవి ఇవ్వరన్నమాట ఒక సంవత్సరం వరకు. లైక్ ఇలాంటి ఛార్జ్ షీట్ అనేది ఇస్తారు, అంతే తప్పితే రిమూవ్ ఆఫ్ the service అనేది ఉండదన్న. గైస్ చూడండి, టైం వచ్చేసి నైట్ రెండు గంటల ముప్పై రెండు నిమిషాలు అయితే అవుతుందన్నమాట. సో సగం పని కంప్లీట్ అయింది. ఒంటి గంటకి, అంటే యాక్చువల్గా పన్నెండు గంటల నుంచి డ్యూటీ స్టార్ట్ అవుతుంది, ఒంటి గంటకి బుకింగ్ అవుతుంది అన్నమాట. ఒంటి గంట నుంచి లోకో టెస్టింగ్ అయితే చేస్తూ ఉన్నాము. నా తరపు నుంచి అంటే ఈ లోకోలో టెస్టింగ్ అనేది కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు వెనకాల ఇంకో లోకో ఉంది కదా, అందులో ఒక టెక్నీషియన్ ఉంటారు, అతను ఇప్పుడు చెక్ చేస్తున్నారన్నమాట. సో రెండు త రెండు వైపుల నుంచి చెకింగ్ టెస్టింగ్ అయిపోయిన తర్వాత మా వర్క్ అనేది ఫినిష్ అవుతుంది. చూడండి గైస్, మా నైట్ ఫ్రెండ్స్ వీళ్ళు, దోమలు చూడండి, రక్తదానం చేస్తున్నాను. పాపం వాళ్ళకు కూడా ఫ్యామిలీ గట్టా ఉంటాయి కదా. సో నైట్లో చాలా ఎక్కువ దోమలు ఉంటాయి. ఇది చూడండి గైస్, లైట్ మా ఫ్రెండ్ది, ఇది హెడ్ లైట్.
బయట దేశం హెడ్ లైట్ అన్నమాట. నైట్ షిఫ్ట్లో చాలా హెల్ప్ అవుతూ ఉంటుంది. యాక్చువల్గా మీకు ఇంత లైటింగ్ కనిపిస్తుంది కదా ట్రైన్లో, అదంతా ఏంటంటే బ్యాటరీకి ముందు, అంటే బ్యాటరీ ఆఫ్ చేసిన తర్వాత అంత ఉండదు లైటింగ్. సో అలాంటి టైంలో చీకట్లో వర్క్ చేయాల్సి ఉంటుంది. ఇలాంటి హెడ్ లైట్స్ అనేవి మాకు హెడ్ లైట్ కానివ్వండి, టార్చ్ లైట్ కానివ్వండి ఉపయోగపడతాయి అన్నమాట. చూడండి బ్లింక్ అవుతుంది. త్రీ ఆప్షన్స్ అయితే ఉన్నాయి ఈ హెడ్ లైట్లో, బ్లింక్, బ్రైట్ అండ్ అలాగే డిమ్ ఇలా ఉంటుంది అన్నమాట. చాలా బాగుంది. మా ఫ్రెండ్ది నాకు నచ్చింది అన్నమాట. నాకు ఇచ్చాడు వర్క్ చేయి దీంతో ఒకసారి అని. సో వర్క్ చేశాను ఈరోజు వేసుకుని, చాలా బాగుంది. యాక్చువల్గా అంటే హెడ్కి బెల్ట్స్ ఇచ్చారు కదా, హెడ్కి ఇలా తొడిగేసుకోవచ్చు, పట్టుకునే అవసరం కూడా ఉండదు. ఇది బ్యాటరీస్ ద్వారా నడుస్తుంది అన్నమాట. రిమోట్ సెల్స్ ఉంటాయి కదా, దాని ద్వారా నడుస్తుంది.
Hi friends, good morning. Welcome to Mister three G Vlogs. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నాం. నేనైతే రోజు ఇలానే పూజ చేసుకుంటాను. మార్నింగు మనసుకి ప్రశాంతంగా ఉంటుంది. చూడండి, ఇక్కడ మా దానపు సత్తి ఉంటుంది. ఇది ప్రతి నెలలోనే మేము పూజ చేసుకుంటాం. దీనికి అంటే రోజు పెడుతుంటాము దీపము, స్వీటు, పళ్ళు, బీరు. దీనికి కంపల్సరీగా మంత్లీ పేమెంట్ వచ్చిందంటే పెడుతూ ఉంటాము. దానపు సత్తి అంటారు కదా, ఆదివారం బుధవారం మన ఊరిలో అయితే సంబరాలు చేస్తూ ఉంటారు. ఇది మాకు ఉంది కాబట్టి మేము ఇలాగా బయటన పూజ చేసుకుంటుంటాము. ఇదిగో మా తులసమ్మకైతే పూజ చేశాను. నేనైతే రోజు మార్నింగ్ లేచి నాది దీపం పనే అనమాట. మా అత్తమ్మ లేదు కాబట్టి నేనే దీపం పెట్టుకుంటుంటాను రోజు.
అమ్మా, ఈరోజు ఏం టిఫిన్ చేస్తాను?
మసాలా దోశ చూపించు. మసాలా దోశ అది ఆలు ఉడకబెట్టుకుంది మసాలా దోశ ఔర్ పల్లి చట్నీ.
ఇది ఆలు, ఇది మసాలా దోశ.
సో ఇవి గైస్ ఇవాల్టి వ్లాగ్లో విషయాలు. నైట్ షిఫ్ట్ తర్వాత ఏంటంటే ఒక యాభై ఆరు గంటలు రెస్ట్ ఇస్తారు. సో ఫ్యామిలీ హెల్ప్ నాకు చాలా సపోర్ట్ అయితే ఉంటుంది గైస్. నేను లైక్ డ్యూటీ నుంచి ఇంటికి వచ్చేసరికి నాకు అన్నీ రెడీగా ఉంటాయన్నమాట. లైక్ టిఫిన్ కానివ్వండి, భోజనం కానివ్వండి, రెస్ట్ తీసుకోవడానికి రూమ్లో డిస్టర్బెన్స్, ఎలాంటి డిస్టర్బెన్స్ కూడా ఉండదన్నమాట. ఓకే గైస్, వ్లాగ్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తా. అంతవరకు సెలవు, బాయ్.